ఈ గుడి లోపలికి నేను అడుగు పెట్టగానే అదేంటో తెలియదు, కల్కి సినిమాలోని సాంగ్ అయితే మతికైతే వచ్చింది, స్వర్గమే స్వాగతించుకాక. ఇంకా నిజంగానే స్వర్గం అయితే స్వాగతిస్తుంది ఈ యాగంటి అయితే. చూడొచ్చు, చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చదనము, ఆహ్లాదకరమైన గాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే చుట్టూ కొండలైతే ఉంటాయి, మధ్యలో స్వామివారైతే భక్తులకైతే దర్శనం అయితే ఇస్తాడు. ఇక్కడ శనివారం, ఆదివారం, సోమవారం అయితే ప్రత్యేక పూజలు అయితే స్వామివారికి అయితే జరుగుతాయంట. నీలి రంగులో ఆకాశము. ఇంకా ఇక్కడ మనం స్వామివారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు చెప్పినట్లు ఈ యాగంటి బసవన్న అంతకు అంత పెరిగి కలియుగం నాటికి అయితే లేచి రంకైతే వేస్తాడు అని శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తమ కాలజ్ఞానంలో రాయడం అయితే జరిగింది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన మాటలన్నీ ఇప్పుడు సమాజంలో జరుగుతూనే ఉన్నాయి. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ బసవన్న లేచి ఇప్పుడే ఈ రెండు వేల ఇరవై ఐదులో నా కళ్ళ ముందర అయితే ఇప్పుడే లేచి రెంక వేస్తాడేమో అనే ఫీలింగ్ అయితే నాకైతే కలుగుతుంది. జీవంతో ఉట్టి పడుతున్నాడు ఈ బసవన్న. ఇక్కడ స్వామివారి చెప్పినట్లు, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి చెప్పినట్లు అంతకు అంత పెరిగి ఇక్కడ స్తంభాలు కూడా అయితే జరిగాయి. మీరు బాగా గమనించండి. ఒకప్పుడైతే ఈ బసవన్న చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉండేవారంట భక్తులు. అప్పుడు బసవన్న చాలా చిన్నగా ఉండేవాడు అంట. ఇప్పుడు అంతకు అంత అయితే పెరిగాడు. ఇక్కడ మీరు యాగంటి బసవన్న చరిత్రను కూడా అయితే చదవచ్చు. చూడండి, జీవం అంటే ఇప్పుడే లేచి ఇంకా రంకె వేస్తాడనే ఫీలింగ్ అయితే నాకైతే కలిగింది. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అయితే చెప్పినట్లే నాకైతే అనిపిస్తుంది. అంటే సమాజంలో ఆ తాళపత్ర గ్రంథాలు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినట్లు పొల్లు తప్పు పోకుండా అయితే జరుగుతూ ఉన్నది కాబట్టి నాకైతే ఆ ఫీలింగ్ అయితే ఖచ్చితంగా అయితే కలిగింది. ఈ బసవన్న అయితే ఇరవై సంవత్సరాలకు ఒక అంగుళం పెరుగుతుందని కొందరైతే చెప్పారు. మరికొందరు సంవత్సరానికి ఒక అంగుళం పెరుగుతుందని మరి కొందరైతే చెప్పారు. మీ మీరు తెలుసుకునే చరిత్ర, మీరు ఇక్కడ యాగంటిని దర్శనం చేసుకున్నట్లయితే ఈ బసవన్న గురించి అయితే మీరైతే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.